మనకి డైవర్ట్ అవటం జరిగింది. మళ్ళీ అలా హైదరాబాద్ అలా షిఫ్ట్ అయిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు వచ్చి ప్రాపర్టీస్ మాకు ఎంక్వైరీస్ కూడా పెరిగినాయండి. ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ ఎయిర్పోర్ట్, మనకి ఎయిర్పోర్ట్ ఒకటి నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అవుతుందని, అలాగే టీసీఎస్ ఈ ప్రపోజల్స్ అన్నీ ఉన్నాయి. ఆ ప్రపోజల్స్ పేపర్ మించి మనకి గ్రౌండ్ మీదకి వస్తే కనుక మనకి ఈ కమింగ్ 4-5 ఇయర్స్లో విశాఖపట్నం నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందని మా ఎక్స్పెక్టేషన్ అండి.
అంటే గవర్నమెంట్కి మీకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారు కదా, అంటే ఏం విన్నవించారు అసలు? మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, గవర్నమెంట్కి ఏం చెప్పారు?
మాకు అదే మన జియో విషయంలో మన టైం టేకింగ్ అవుతుంది. అది సింగిల్ విండో పథకం ద్వారా ఆయన సింగిల్ విండో పాలసీ ద్వారా ఆయన మొత్తం అన్ని ఏదైతే మనకి ప్లాన్ అప్రూవల్ నుంచి మాకు వచ్చే సమస్యలన్నింటి సింగిల్ విండో ద్వారా వాళ్ళు సాల్వ్ చేయడానికి, అలాగే విఎల్టీ విషయంలో, టీడీఆర్ విషయంలో, ఇవన్నీ విషయాల్ని మనకు టైం టేకింగ్ లేకుండా ఈజీగా డెలివరీ అయ్యేలాగా డిసెంబర్ 31 నుంచి మన కొత్త జీవో ఇంప్లిమెంట్ చేస్తున్నారండి.
RDP.
మేము ఏదైతే కోరుకున్నామో అవన్నీ అందులో ఇంప్లిమెంట్ అవుతున్నాయి. దాన్ని మనకి ఏదైతే